హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజైతే నేను ఒక స్పెషల్ వంటకం చేస్తున్నా. గదేంటంటే బయట ఫుల్ వర్షం పడుతుంది. అప్పుడు ఏం చేసుకుంటాం, ఇంట్లో మిర్చి బజ్జీలు చేస్తాం అనమాట. మనం మార్కెట్కి పోయి వేసుకొని వచ్చినాం, మిర్చీలు అట్లనే ఉన్నాయి. ఇక ఎట్లాగో వర్షం పడుతుంది కదా అని ఇక మిర్చి బజ్జీ చేద్దామని డిసైడ్ అయినా. అన్నీ బాగానే ఉన్నాయి కానీ మిర్చి బజ్జీ చేయడం నాకు రాదనమాట. ఇక ఏం చేస్తాం, చలో యూట్యూబ్, జై యూట్యూబ్ అని చెప్పాలి. యూట్యూబ్లో సెర్చ్ చేసి ఇక ఎట్లా అన్నా చేయాలి ఈరోజు. సో ఫస్ట్ టైం చేస్తున్నా, ఎట్లా వస్తుందో తెలియదు. ఇక మంచిగా రావాలని అయితే దేవుని మొక్కుకుంటా. ఇక కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఎట్లా చేయాలనేది చూద్దాం. ముందుగా అయితే ఒక పెద్ద గిన్నె తీసుకొని అందులో ఒక చిన్న గిన్నెల శనగపిండి తీసుకున్నాను అనమాట. ఒక కప్పు తీసుకున్న తర్వాత దీంట్లోనే ఒక 2 చెంచాల వరకు బియ్యం పిండి కూడా వేసుకోవాలి. వేసుకున్నాక దీని రెండింటిని ఒకసారి జల్లించుకోవాలన్నమాట. అట్లనే కలపొద్దు, బాగా జల్లించుకుంటే పైన ఉండలు ఉంటాయి, ఏమన్నా ఉంటే కూడా పోతాయి అన్నమాట. ఇక ఒకసారి ఇట్లా జల్లించుకున్నాక ఒకసారి రెండింటిని బాగా కలిసేటట్టు కలుపుకొని ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా కొంచెం ఉప్పు, అట్లాగే ఒక చెంచా వరకు కారము, కొంచెం వంట సోడా వేసుకొని ముందు బాగా కలుపుకోవాలన్నమాట. ఇక కారం ఉప్పు అనేది ఇక మన టేస్ట్ బట్టి వేసుకోవాలి. నేనైతే ఒక్కొక్క చెంచానే వేసిన. ఇక దీన్ని రెండింటిని బాగా కలుపుకున్నాక ఇప్పుడు దీంట్లో కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటే చేయాలన్నమాట. ఒకటేసారి పోసినాం అనుకో మళ్ళీ జారు జారు అయిపోతుంది పిండి. అందుకనే కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటే ఇట్లా బాగా కలుపుకోవాలి. ఇంకెట్లా అంటే ఇక సేమ్ మన దోశ పిండిలాగా. ఇక మనం ఫస్ట్ టైం చేసినా మంచిగా రావాలని అయితే మొక్కుకొని చేస్తున్నాం, ఎట్లా వస్తుందో చూడాలి. ఇక తర్వాత ఇప్పుడు అయితే ఇది కలుపుకొని దీన్ని పక్కన పెట్టేసిన. పెట్టేసిన తర్వాత ఇక ఒక పావు కిలో మిరపకాయలు అన్నమాట. ఇవి చూడడానికి పెద్ద పెద్దగా ఉన్నాయి, బాగున్నాయి. ఇప్పుడు చాకు తీసుకొని మధ్యలో కట్ చేసి దాంట్లో ఉన్న విత్తనాలన్నీ తీసేయాలి. లేదంటే పిల్లలు తిన్నారనుకోండి మస్తు కారం అయిపోతుంది. ఇక మనకైనా కూడా కారం అవుతుంది. ఇంకా అన్నీ అట్లా తీసి పక్కన పెట్టేసుకున్నా. ఇప్పుడు ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని ముందే నానబెట్టుకొని ఇట్లా రసం తీసి పెట్టేసిన అనమాట. ఇప్పుడు దీంట్లో ఒక చెంచా వరకు జీలకర్ర వేసుకొని రెండింటిని బాగా కలిపి ఒక 10 నిమిషాల వరకు పక్కన పెట్టాలి. దీన్ని ఏం చేయాలంటే ముందు చెప్తా. మనం మిర్చీలని తీసేసినాం కదా లోపల విత్తనాలు, ఇప్పుడు దీన్ని కూడా పక్కన పెట్టేసేయండి. ఈలోపు గ్యాస్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టి నూనె పోసుకొని వేడయ్యేంత వరకు మనం చింతపండు రసం చేసి పెట్టుకున్నాం కదా, ఆ రసం అనేది ఈ మిర్చీలల్లో పోసుకోవాలన్నమాట. పోసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది నిజంగానే. అట్లాగే కొంచెం పిల్లలు తినేటప్పుడు కూడా పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుంది అన్నమాట. అందుకని ఈ చింతపండు రసం.
అన్నిటికీ అట్లా పోసి కలిపి పక్కన పెట్టుకున్నాక ఇప్పుడు పిండిని ఒకసారి బాగా కలుపుకొని మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న మిర్చీలని ఈ పిండిలో బాగా అద్ది ఆయిల్ వేసుకోవాలి. నేను ముందే చెప్పినా కదా నాకు బజ్జీలు వేయడం రాదని, అందుకనే కొంచెం అటు ఇటు వంకర వంకర పోయిందన్నమాట, ఎవరేమనుకోకండి. ఇంకా మొత్తం ఒక సైడ్ వేగిన తర్వాత ఇప్పుడు దీన్ని రెండో సైడ్ కూడా తిప్పేసుకోవాలన్నమాట. మంచి కలర్లో ఎంత బాగా వేగుతున్నాయో కదా, చూస్తుంటే నోరు ఊరుతుంది. ఇవన్నీ చూసిన తర్వాత నాకేమనిపించిందంటే మిర్చి షాప్ పెట్టుకుంటే బాగుండు అనిపించింది. అంత బాగా వచ్చినాయి చూసారా. ఫస్ట్ టైం చేసినా కూడా ఎట్లా వచ్చినాయి, చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. ఇప్పుడు టేస్ట్ ఎట్లుంది అనేది ఇక మనం టేస్ట్ చేయాలి. చూడ్డానికి అయితే నిజంగా చాలా అంటే చాలా బాగున్నాయి. ఇప్పుడు టేస్ట్ చేస్తాం.
ఎట్లుంది? అది పడేయాలి, ఇది తినదు. బజ్జీలా ఉల్లిపాయ తీసుకొని ఒక నిమ్మకాయని బాగా పిండేసిన తర్వాత బజ్జీని ఇట్లా పట్టుకొని సూపర్ ఉంటుంది కదా. ఎట్లుంది డాడీ? తింటావా ఇది? అంటే ఇది తిను. చాలా అంటే చాలా బాగున్నాయి, టేస్ట్ మాత్రం నిజంగా సూపర్గా వచ్చినాయి. సో ఫైనల్గా అయితే ఇది ఫ్రెండ్స్ వీడియో. వీడియో మీ అందరికీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Bye అందరికీ.